హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ అండ్ క్లాస్ ఏరియాలో బందర్ రోడ్డుకి దగ్గరగా ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ప్రాపర్టీ అయితే చాలా బాగుంది, ఏరియా కూడా చాలా క్లాస్గా ఉంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. ఇందులో మనకి 3 BHK flat సేల్కి ఉందండి. ఎక్సలెంట్ ఎలివేషన్, ఇంటీరియర్ చాలా బాగుందండి. సో కింద కార్ పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగు. సో ఇక్కడ మనకి ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉంటుంది. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, చుట్టూ కాంపౌండ్ వాలు, గార్డెను. సో ఈ విధంగా చాలా బాగుందండి ఫ్లాట్ అయితే కనుక. ఇది డైరెక్ట్గా మీరు చూస్తే కనుక మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఇక్కడ ప్యానల్ బోర్డు వచ్చింది, ఈ పక్కన లిఫ్ట్ వచ్చింది, ఈ మధ్యలో మనకి స్టెప్స్ వచ్చాయి. ఇది మనకి లిఫ్ట్ అండి. సో లోపల ఫ్లాట్ అయితే ఇప్పుడు నేను చూపించలేకపోతున్నాను. మొత్తం 2300 SFT తోటి ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిందండి. థర్డ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు, ఫోర్త్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. Third floor east, fourth floor west. మొత్తం 2300 SFT ఉంటుంది. 1750 ప్లింత్ ఏరియా వస్తుంది. ఇక్కడ గజం స్థలం 1,50,000 రూపాయలు ఉందండి. ఎంజీ రోడ్డు సిరీస్ రాజ్ వీధి అండి, బందర్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. సో ఎంజీ రోడ్డు సిరీస్ రాజ్ వీధి, ఈ ఏరియా అందరికీ తెలిసే ఉండొచ్చు. బృందావనం కాలనీ ఇలాగ ప్రైమ్ లొకేషన్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. కేవలం 1,75,00,000 రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. 2 కార్ పార్కింగ్లు అయితే వచ్చాయండి. 85 గజాలు అన్డివైడెడ్ షేరు. సో మనకి స్థలం కాస్ట్ ఆల్మోస్ట్ మీకు 1,30,00,000 వరకు ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో కబోర్డ్స్, సీలింగ్స్, ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగు, ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుంటుందండి. సీలింగ్స్ కానీ, కబోర్డ్స్ వర్క్ కానీ, కలర్ఫుల్ పెయింటింగ్ కానీ, కలర్ఫుల్ లైటింగ్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగుంది. డైరెక్ట్గా లైవ్లో వచ్చి చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఒకరోజు ముందుగా మీరు మాకు తెలియజేసే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రీసెంట్గా మేము ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఓన్లీ ఇలాగ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, so ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా వాట్సాప్లో కానీ లేదా నార్మల్గా కానీ మెసేజ్ చేయండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఓకే అండి, thank you.